రుణమాఫీ విషయంలో భారత రాష్ట్ర సమితి సంపూర్ణ విజయం సాధించింది. ఈ విషయంలో కేటీఆర్, హరీష్ రావు గారికి నా అభినందనలు. ఎందుకంటే రుణమాఫీ డొల్లతనాన్ని బయటపెట్టిండ్రు హరీష్ రావు, కేటీఆర్ నాటి నుంచి. నేడు Uttam Kumar reddy ప్రెస్ ముందరకు వచ్చి అవును నిజమే కాలేదన్నాడు. మరి ఇప్పుడు రాజీనామా ఎవరు చేయాలి? ఇప్పుడు రాజీనామా ఎవరు చేస్తారు? రాజీనామా చేయాల్సింది రేవంత్ రెడ్డా, Uttam Kumar రెడ్డా, లేకపోతే భట్టియా? ఎవరు చేయాలా? పత్రికాముఖంగా ఒప్పుకున్నాడు Uttam Kumar reddy. ఒకటి పాయింట్ ఇరవై లక్షల మందికి ఆధార్ నంబర్ పన్నెండు ఉన్నాయి, కానీ కొందరికి పదకొండు, మరికొందరికి పదమూడు నంబర్లు ఉన్నాయి, అందుకే రుణమాఫీ చేయలేకపోయాం. Number one. Number two, ఒకటి పాయింట్ అరవై లక్షల మందికి ఆధార్ కార్డు మరియు లోన్ అకౌంట్లో వేరువేరుగా ఉన్నాయి. ఒకటి పాయింట్ యాభై యాభై ఒక లక్షల మందికి అకౌంట్లలో బ్యాంకు వాళ్ళు ఇచ్చిన వివరాలు కొన్ని తప్పులున్నాయి. ఇలా రకరకాల కారణాలు చెప్పిండు. ఒకవేళ కేటీఆర్, హరీష్ రావు నిలదీయకపోతే ఈయన Uttam Kumar reddy వాళ్ళ ప్రెస్ ముందుకు వచ్చునా? పండుగలు చేసుకుంటారు వీళ్ళు వదిలిపెడితే. ఎంతటి దుర్మార్గులు అంటే నిలదీస్తేనే వీళ్ళు ముందుకు వస్తారు, లేకపోతే రారు. తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. పాలిచ్చే బర్రెను అమ్ముకున్నారు మీరు. ఎంత ఘోర స్థితిలో తయారైంది తెలంగాణ అంటే ఇటువంటి నీచుల రాజ్యంలో చాలా ఘోరంగా తయారవుతున్నది. రైతుల పక్షాన నిలబడిన బీఆర్ఎస్ను మీరు కాదనుకున్నారు. నేడేమైంది? అబద్ధాన్ని నిజంగా చూపించే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ కేటీఆర్, హరీష్ రావు గారు అసెంబ్లీలో నిలదీయకపోతే వీళ్ళు ఈరోజు మాట్లాడునా? పొంగులేటి ఒప్పుకున్నాడు, ఎస్ కాలేదు నిజమే, అంతంత మాత్రమైందని. Uttam Kumar reddy ఒప్పుకున్నాడు. మరి నిన్నటి వరకు రాజీనామా చేయి అన్నాడు కదా రేవంత్ రెడ్డి, మరి ఇప్పుడు చేస్తాడు ఆయన రాజీనామా? ఆయన చేయాలి కదా రాజీనామా. అబద్ధాలు చెప్పినందుకు రేవంత్ రెడ్డి మీద ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వాలి అసలు. ఆ ప్రివిలేజ్ నోటీస్ ఇచ్చి ఆయనని రాజీనామా చేయడానికి పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టాలి బీఆర్ఎస్ పార్టీ. నన్ను అడిగితే ఎంతటి ఘోరం అంటే ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్క మంత్రులు బయట పెట్టిండ్రు ఏమని? అబద్ధాలని. పూర్తిగా రుణమాఫీ అయిందన్నారు, కానీ జరగలేదు, వాస్తవం వేరే ఉందని చెప్పి బీఆర్ఎస్ నాయకులైన హరీష్ రావు, కేటీఆర్ నిలదీస్తే నేడు ప్రెస్ ముందరకు వచ్చి మాట్లాడుతున్నారు. ఎంత సిగ్గుచేటు! ఇటువంటి ప్రభుత్వాన్నే మనం ఎన్నుకున్నాం, ఇటువంటి నాయకుల మన మంత్రులు. నాకైతే సిగ్గుగా ఉన్నది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఇంకా కొన్ని రోజులుంటే మన దేశం సర్వనాశనమే. అడిగేవాడు లేకపోతే నోటికి వచ్చినట్టు చేస్తారు, అడిగేవాడు లేకపోతే వాళ్ళదే రాజ్యం, అడిగేవాడు లేకపోతే వాళ్ళు ఏది చేస్తే చూడాల్సి వస్తుంది. ప్రజలారు ఇప్పటికైనా గమనించండి, రాష్ట్రంలో అబద్ధాల ప్రభుత్వం నడుస్తుంది, అబద్ధాల కోరు పాలన నడుస్తుంది. రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలో అవన్నీ ఆ అబద్ధాలని కేటీఆర్, హరీష్ రావు గారు బయట పెడితే వాళ్ళ మంత్రి అయిన Uttam Kumar reddy గారు నేడు నిజమని నిరూపించారు. సిగ్గుచేటు, సిగ్గుపడండి. ఎందుకంటే ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజాపాలన అన్నారు, రకరకాల ఢంబికాలు పలికిరు. నేడేమైంది? మీ డొల్లతనం బయట పెట్టి Uttam Kumar reddy. సిగ్గు సిగ్గు.